Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ నీరాజనం ఎనిమిదో భాగాన్ని వినేద్దాం. జరిగింది వింటున్న అభికి కన్నీళ్ళు ఆగడం లేదు. జానకి తనని ప్రేమించింది అంటే సంతోషంతో కన్నీళ్లు వచ్చేస్తున్నాయి. ఆ రోజు మీరు పెళ్లి చూపులు చూడడానికి వచ్చినప్పుడు మీరు అక్కని ఎప్పుడు బయటికి తీసుకుని వస్తారా అని వెయిట్ చేస్తున్నారు. కానీ అక్క గదిలో నుండి తొంగి కనీసం పదిసార్లైనా చూస్తుంది. అక్కని మీరు చూసినప్పుడు తన కళ్ళల్లో ఆనందం మీకు కనిపించలేదా? నిజం చెప్పండి. జాను నవ్వునే గుర్తు చేసుకుంటున్నాడు అభి. అక్క మనసు మీకు తెలుసు అన్నారు. మరి అక్క నవ్వులో తన కళ్ళల్లో ప్రేమను మీరెట్లా అనుమానించారు? ఆ రోజు తర్వాత మీరు చాలాసార్లు అక్క కాల్ చేశారు. అక్క మీతో మాట్లాడింది. మీరు చాలాసార్లు అడిగారట ఇప్పటికైనా తన మనసులో మాట చెప్పమని. చెప్పాలని ఉన్నా మీకు సర్ప్రైజ్ ఇచ్చి మీకు ఒక స్వీట్ మెమరీని ఇవ్వాలి అనుకుంది. భార్యగా తన భర్త కోరుకున్నట్టే ఉండి ఆ భర్త సంతోషానికే కారణం అవ్వాలి అనుకుంది. కలలు కంది. ఒక ఆడపిల్లకి ఏమైతే ఆశలు ఉంటాయో, భార్య నుండి ఎటువంటి ప్రేమనైతే పొందాలని ఏ భర్త అయితే కోరుకుంటాడో అవన్నీ మీ పెళ్లి జరిగిన తర్వాత తీర్చాలని ఆశపడింది. పెళ్లికి ముందు ఒక కూతురిగా తండ్రి విలువలు కాపాడాలని, పెళ్లి జరిగిన తర్వాత భర్తని సంతోషంగా ఉంచాలి అని అనుకుంది. కానీ ఆఖరికి ఏమైందో తెలియదు, సడన్గా ఇలా జరిగిపోయింది. ఇప్పుడు చెప్పండి, మీరంతా అనుకున్నట్టు మా అక్క పారిపోయిందంటారా అని అడుగుతుంది. మౌనంగా నిలబడతారు అందరూ. ఒక్క ఫోటో ఆధారంగా నేను మోసం ఎలా చేశానని నిర్ధారించుకున్నావు అన్నారు. కానీ ఒక్క లెటర్ ఆధారంగా మీరందరూ ఎలా నిర్ధారించుకున్నారు మా అక్క పెళ్లి నుండి పారిపోయిందని? మీ అందరూ సరే మీరు అని అంటూ అభిని చూస్తుంది మహా. మీరు ఎలా అనుకున్నారు? అక్కని కాదు, అక్క మనసుని చూసి ప్రేమించారన్నారు. నిజంగా అక్క మనసు చూసే ప్రేమిస్తే అక్క మనసులో మీ మీద పెంచుకున్న ప్రేమను ఎందుకు చూడలేకపోయారు? అక్క మనసు ఏంటో అందరికంటే బాగా తెలుసు అనేవారు కదా. మరి అక్కని ఏ విధంగా తప్పుగా అనుకునే అనుకోగలిగారు మీరు? ఒక వ్యక్తితో మాట్లాడితేనే ఈ రోజుల్లో తప్ప మీతో తన ప్రేమ విషయం చెప్పకుండా చాలాసార్లు నవ్వుతూ మాట్లాడిందే. అలా అని ఎప్పుడైనా అక్కలో చెడు ప్రవర్తన మీరు గమనించారా? ఒకవేళ అక్క ఆ వ్యక్తి మాట్లాడిందే అనుకోండి, అది ఏ విషయం మీద అని తెలుసుకోగలిగారా అని అంటుండగా కన్నీళ్లతో మోకాలపై కూలబడిపోతాడు అభి. ఇదంతా మీకు ముందే చెప్పొచ్చు, కానీ మీరెవరూ అక్క మాట వినడానికి కూడా సిద్ధంగా లేరు. ఆ రోజు ఇదంతా అబద్ధమని చెప్పాలని చూశాను, కానీ మీరే వినిపించుకోలేదు. ఎవరో చెప్పిన మాటలు చూపించిన దృశ్యాలే నమ్మారు. మీరందరూ మీరనుకున్నది ఈయన తన కళ్ళతో చూసిన అబద్ధాన్ని నమ్మారు. అదే నా తల్లిదండ్రులకు చెప్పి నమ్మించాలని చూశారు. కానీ నా కుటుంబం ఎవ్వరూ, ఆఖరికి నా తండ్రి కూడా ఇది నమ్మలేదు. ఆ రోజు మిమ్మల్ని క్షమాపణ అడగాలని చూశాడు. అది పెళ్లికి ముందు ఇదంతా జరిగింది. నలుగురిలో మీ ప్ర ప్రతిష్ట దెబ్బతినిందనే గాని ఆయన కూతురు తప్పు చేసిందని కాదు. ఇంకా చెప్పాలంటే అక్కపై నమ్మకం లేని మీ మీద మా నాన్న ఆ రోజే ఆశలు వదిలేసుకున్నారు. కానీ నేను మిమ్మల్ని కలిసొచ్చి ఈ ఫోటో మా నాన్నకి చూపించిన తర్వాతే ఆయన ఒక నిర్ణయానికి వచ్చారు అని అంటూ తండ్రి నిర్ణయాన్ని చెప్తుంది మహా.
నానా అని అంటూ కన్నీళ్లతో నిజంగానే నిజంగానే అక్క ఈ తప్పు చేయలేదు, నాకు ఈ వ్యక్తి ఎవరో కూడా తెలియదు అని అంటుంది. మహా అంటూ పైకి లేపి, నాకు నా కూతుర్లంటే ఎంటో ఏంటో తెలుసు తల్లి, కానీ తెలియాల్సింది ఆ వ్యక్తికే. పెళ్లి చూపులు చూడ్డానికి వచ్చిన రోజు నిజాయితీగా నిజం చెప్పాడు, జానుని ఎప్పటి నుండో ప్రేమిస్తున్నాడని. కానీ నమ్మకం లేని ప్రేమే ప్రేమ ప్రేమే కాదు. అతను లక్షల్లో ఒక్కడు కావచ్చు, కానీ ఆ లక్షల్లో ఒక్కడైనా అతనితో ముడిపడిపోయే అమ్మాయి మీద నమ్మకం లేకపోతే ఆ బంధం శాశ్వతంగా నిలబడదు. ఇంకా ఈ ఫోటో తీసిన వాళ్ళు వీళ్ళకి ఏమి కావాలి? జాను ఎక్కడుంది, ఎలా ఉంది తెలుసుకోవాలి మనం అన్నాడు. అందుకు నువ్వు ఈ పెళ్లి చేసుకోవాలి తల్లి అని అంటాడు. షాక్ అయి చూస్తారు రాజేశ్వరి ఇంకా వేణులు మహాతో సహా. అవును తల్లి, నాకు తెలుసు చెయ్యని నరకంలోకి నిన్ను నెడుతున్నానని, కానీ జాను గురించి మనకి తెలియాలంటే ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో తెలియాలి, ఈ ఫోటో ఎవరు సెండ్ చేశారో తెలియాలి. వాళ్ళకి కావాల్సింది జాను అభిల పెళ్లి ఆగడం మాత్రమే కాదు, నీ మీద అభి దృష్టిలో ద్వేషం పెంచడం కూడా. కానీ అభి ద్వేషంతో ఏం చేయబోతున్నాడో నాకు తెలిసి అతను ఊహించుండడు, లేదా అతని ఊహ ఇంకా వేరే కావచ్చు. అందుకే ఈ పెళ్లి జరిగితే ఊహించని పరిణామానికి మన ముందుకు రాక తప్పదు. అతనికి కావాల్సిందేంటి? జాను అభి ఇంకా నీతో అతనికి ఉన్న శత్రుత్వం ఏంటి అన్నది మనకు తెలియాలి. ఎవరికీ అంతు చిక్కని ఆ చిక్కుముడి ఈ పెళ్లితో వీడుతుంది అనిపిస్తుంది. అనిపిస్తుంటే ఈ పెళ్లి జరగడమే మంచిది. కానీ నాన్న, జాను జాను ఎక్కడుంది, ఎలా ఉందో అంటూ కంగారు పడతాడు వేణు. ఎక్కడున్నా బ్రతికే ఉంటుందన్న నమ్మకం నాకుందిరా. ఎందుకంటే చంపాలి అనుకున్న వాళ్ళకి అవకాశాలు చాలా ఉంటాయి. ఇలా పెళ్లి ఆపి తన క్యారెక్టర్ని దెబ్బతీయాలని అభి దృష్టిలో జాను ఇంకా మహా ఇద్దరు చెడ్డు కావాలని కోరుకోరు. అంటే మన జాను బ్రతికే ఉంది, ఈ పెళ్లి జరగాలి, కానీ ఇది కేవలం మన మధ్య మాత్రమే ఉండాలి, ఎవ్వరికీ తెలియకూడదు, జాగ్రత్త అని అంటాడు. జాను మళ్ళీ ఈ ఇంటికి వచ్చేంత వరకు జాను పేరు మనసు దాటి నోటి వెంట రాకూడదు, ఈ ఇంట్లో మాట్లాడకూడదు. ఎందుకంటే ఎవరో మన చుట్టూనే ఉన్నారు. అది తెలియాలంటే మనం జాను మీద కోపంగా ఉన్నట్టే ఉండాలి, సరేనా అని అంటాడు. గతం నుంచి వెనక్కి జరిగింది విన్న అభి ఫ్యామిలీ నివ్వెరిపోతారు. నాన్న చెప్పబట్టే నేను పెళ్లికి ఒప్పుకున్నాను, అందుకే నాన్న కూడా ఈరోజు సైలెంట్గా వెళ్ళిపోయారు. అమ్మకి ఇలా చేయడం ఇష్టం లేదు, ఎందుకంటే ఎక్కడ నా జీవితం నాశనం అవుతుందో అని. కానీ నాకు నా అక్క జీవితం కావాలి అంటూ ఏడుస్తుంది మహా. అందుకే ఈ పెళ్లి చేసుకున్నాను అంటుంది. అందరూ శిలలా నిలబడి చూస్తూనే ఉంటారు. తప్పు చేసిన వారిలా ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు ఎవరికి. జానుని తప్పుగా అర్థం చేసుకున్నందుకు కన్నీళ్లతో మునిగిపోతాడు అభి. మీకు మోసం చేసేవాళ్ళంటే నచ్చదు, కానీ మీరు మోసపోయారన్న మాట నిజం, కానీ అది మా అక్క వలన కాదు. మీ కళ్ళు, మీ ఆలోచనే మిమ్మల్ని మోసం చేశాయి. నమ్మకం లేకపోతే ఏ బంధమైనా మోసపూరితమే అనిపిస్తుంది. ఇప్పుడు ఆలోచించండి, మీరు మా అక్క మీద ఉన్న ప్రేమ, తన మంచి మనసు చూసైతే మా అక్కపై మీకెందుకు నమ్మకం లేదు? అంటే ఇద్దరి ప్రేమికులు మనసులో మాట ఒకరికొకరు చెప్పుకొని కలిపి తిరిగితేనే నమ్మకం కలుగుతుందా? అదే అయితే అలా తిరిగి వచ్చే నమ్మకం ఎంతకాలం నిలబడుతుంది? ఒకవేళ నిలబడినా అది మా అక్క ఆలోచనలకు విపరీతం.
ఇదంతా మీకు ఇప్పుడు చెప్పడం ఎంతవరకు కరెక్టో నాకు తెలీదు. నాన్న వద్దని చెప్పినా మీకు ఇదంతా చెప్పాను. తర్వాత ఏం జరుగుతుందో కూడా నాకు తెలీదు. కానీ రోజు మీ నోటి వెంట మా అక్క గురించి చెడుగా వినడం నేను భరించలేను. అందుకే చెప్పక తప్పలేదు. మీరు మా అక్కని నిజంగా లవ్ చేస్తే తన మనసులోని మాట మీకు అర్థమై ఉండాలి. ఇప్పటికైనా మీది నిజమైన ప్రేమ అనిపించుకోండి. మా అక్కని తప్పు పట్టడం ఆపండి అంటూ ఏడుస్తూ వెళ్ళిపోతుంది మహా. వెనక రమ్య కూడా వెళ్ళిపోతుంది. కన్నీళ్లతో అభి మోకాలపై కూల్చుండిపోతాడు. మహా ఒక్కొక్క ప్రశ్న తన మనసుకు రాయిలా గుచ్చి గుచ్చి అడుగుతూ ఉంటే జానకిని ఎలా అపార్థం చేసుకున్నాను అంటూ ఏడుస్తాడు అభి. జానకి నవ్వు తన మాట చెవుల్లో మారు మ్రోగుతూ ఉంటాయి. జాను అని అంటూ అరుస్తూ వెక్కి వెక్కి ఏడుస్తాడు అభి. అభిని చూసి అందరూ కన్నీళ్లు కారుస్తారు. ఎవరికి ఏం మాట్లాడాలో కూడా అర్థం కావడం లేదు. అభిని చూసి కన్నీళ్లు కారుస్తూ భుజంపై చెయ్యి వేస్తుంది వసుంధర. వసుంధరాని చూసి లేచి అమ్మా అని అంటూ హత్తుకుంటాడు అభి. అమ్మా, నేను జానుని అపార్థం చేసుకున్నానమ్మా. నా జాను నన్నే ప్రేమించింది, కానీ నేనే తన ప్రేమను తెలుసుకోలేకపోయానమ్మా. నా ప్రేమ గుడ్డిది, అందుకే కళ్ళున్న గుడ్డివాడినయ్యాను. నా జాను ప్రేమను చూడలేకపోయానమ్మా. మనసు మాట కాదని గుడ్డివాడినని నిరూపించుకుంటూ కళ్ళు చూపించిన చెడు చూశానమ్మా. చెడుని అర్థం చేసుకున్నాను నేను. నేను ఇదంతా ఎలా అమ్మా అంటూ ఏడుస్తాడు అభి. మహా చెప్పింది నిజం. నన్ను జాను కాదు, నా కళ్ళు నన్ను మోసం చేశాయి అని అంటాడు. అభి అభి చూడు అని అంటూ వీపు నిమురుతూ ఓదార్చుతూ ఉంటుంది వసుంధర. అభిని దూరంగా జరిపి అభి కళ్ళలోకి చూస్తూ, అప్పుడప్పుడు మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తాయి నాయనా. అందుకే నువ్వు ఏమైతే చూసావో అదే నీ కళ్ళు మోసం చేసింది. జాను నిన్ను మోసం చేసే అవకాశం అయితే లేదు. ఎందుకంటే ఒక ఆడపిల్ల తనలో ప్రేమ పెట్టుకుని కూడా తండ్రి పెంపకంలో తండ్రి చాటు కూతురుగా పుట్టింటి గౌరవ మర్యాదలు కాపాడాలని ఆ ప్రేమను కూడా పెళ్లి తర్వాత భర్తకి భార్య అనిపించుకునే చెప్పాలి అనుకుంది. తను ఆ జానకి అంత పవిత్రమూర్తి. ఆ జానకిలా పెళ్లి తర్వాతే మనసైనా తనువైనా పంచాలి అనుకున్నది కాబట్టే ప్రేమ విషయం బయటికి చెప్పలేదు. కానీ అప్పటి ఆ జానకిలా ఈ జానకి కూడా ఇలాంటి నింద ఎదురైంది. అది తనను ప్రేమించానని చెప్పిన నువ్వే తనని అపార్థం చేసుకున్నావు. ఎలా ఇదంతా, అసలు నీ కళ్ళు నిన్ను ఎలా మోసం చేశాయి అని అంటుంది. అభి కన్నీళ్లతో చూస్తూ ఉంటాడు. తన చుట్టూ జరిగింది ఒక్కొక్కటి మెదులుతూ ఉంటుంది. అభి ఏదో చెప్పబోయేంతలో డోర్ బెల్ మోగిన శబ్దంతో ఉలిక్కి పడతారందరూ. రంగమ్మ డోర్ ఓపెన్ చేస్తుంది. ఎదురుగా ఉన్న వాళ్ళని చూసి రండి అంటూ పిలుస్తుంది రంగమ్మ. ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి కళ్ళు తుడుచుకుంటారు వసుంధర ఇంకా జగదీషులు. అభి మౌనంగా వెనక్కి తిరగబోయేంతలో అభి అంటూ పిలుస్తారు అవతల వ్యక్తి. ఇంకొక వైపు మహా ఇంటి నుండి తిరిగి వెళ్ళిన చంద్రశేఖర్ ఇంకా వేణులు ఇంటికి వస్తారు. రాజేశ్వరి గుమ్మం ముందు హారతి పళ్ళెంతో నిలబడి చూస్తూ ఉంటుంది.
ఇద్దరిని చూసి వేణు మహా ఏది అంటూ చూస్తుంది రాజేశ్వరి. వేణు మౌనంగా నిలబడతాడు. ఏమైంది వేణు చెప్పు, మహా ఎక్కడా, మళ్ళీ ఏదైనా అయ్యిందా అని అడుగుతుంది. వేణు జరిగిందంతా చెప్తాడు. కన్నీళ్లతో హారతి పళ్ళెం వదిలేస్తుంది రాజేశ్వరి. ఏడుస్తూ ఇప్పుడు మీకు సంతోషం కదా అని అడుగుతుంది రాజేశ్వరి. అమ్మా అంటూ చూస్తాడు వేణు. ఆపరా అంటూ చంద్రశేఖర్ ముందు నిలబడి, చెప్పండి ఏం సాధించడానికి ఇదంతా చేస్తున్నారు? మీ అంత గొప్ప తండ్రి ఈ లోకంలో ఎవరూ లేరనా, ఉండబోరని చెప్పుకోవడానికా అని అడుగుతుంది. కన్నీళ్లతో నిలబడతాడు చంద్రశేఖర్. ఒక కూతురు కోసం ఇంకో కూతుర్ని నిప్పుల్లో పడేశారే, అక్కడ అది ఎలా ఉందో తెలీదు, బ్రతికే ఉందని ఉండాలని ఆశతో కాలం వెళ్ళబుచ్చుతున్నాం. అలా అని దాని గురించి తెలుసుకోవడానికి దీన్ని కుంపట్లో తొక్కేశారు. అది తప్పు చేసింది. ఆ వ్యక్తి ఎలాంటి వాడో తెలుసుకోకుండా అతన్ని నమ్మింది. తర్వాత కూడా అతని గురించి మనకు చెప్పలేదు. ఏ ఉద్దేశంతో దీనిని కలిశాడో ఏంటో కూడా మనకు తెలియదు. కనీసం ఆ వ్యక్తి ఎవరో ఏంటో తెలిసినా ఇప్పుడు ఇదంతా ఉండేదే కాదు. ఆ నిజమేంటో బయట పెట్టడానికే ఈ విధంగా మీరు మహాకి పెళ్లి చేసి పంపించారు. దాని జీవితం ఏంటని ఆలోచించలేదు. ఇంకా అది జీవితాంతం భర్త వేధింపులు భరించాల్సిందేనా అంటూ కన్నీళ్లు కారుస్తుంది రాజేశ్వరి. చంద్రశేఖర్ మౌనంగా వెళ్ళిపోతాడు. వెనక వేణు కూడా వెళ్దాం అనుకుంటాడు, కానీ చంద్రశేఖర్ డోర్ లాక్ చేసుకుంటాడు. అమ్మా నీకు తెలుసు నాన్న ఇదంతా జాను కోసమే చేస్తున్నారు, ఇంకా మహా అంటావా? ఒక్కసారి జాను గురించి నిజం తెలిస్తే అభి కూడా మారిపోతాడు. అయితే ఆ తర్వాత పరిస్థితి ఏంటి అని అంటుంది రాజేశ్వరి. ఇప్పుడు అభి తప్పుగా అర్థం చేసుకున్నాడని తర్వాత నిజం తెలిసి మంచిగా అర్థం చేసుకుంటాడు. నిజం తెలిస్తేనే నమ్మకం ఉంటుందా లేకపోతే ఉండదా? ఒకవేళ ఉందే అనుకో, అప్పుడు మహా జీవితం ఏంటి, జాను వస్తే జాను జీవితం ఏంటి? అది ఆలోచించారా? రాజేశ్వరి ప్రశ్నలో అర్థం లేకపోలేదు. అభి అంటూ పిలుస్తారు అవతల వ్యక్తి. అభి వెనక్కి తిరిగి చూస్తాడు, కానీ కళ్ళల్లో కన్నీరు. ఏమైంది జగదీష్ నా రాముడికి అని అంటూ అభిని అక్కున హత్తుకుంటుంది అభి నానమ్మ సీతాదేవి గారు. సీతాదేవి గారికి అభి అంటే ప్రాణం. తన భర్త పేరు రామకృష్ణ. ఆయన మీద ప్రేమతో గౌరవంతో ఆయన పేరు పెట్టుకుని అభిని ప్రాణంలా చూసుకుంటుంది. అభి కూడా తన నానమ్మ అంటే అంతే ప్రేమే. అందుకే తన చేసిన తప్పుని సీతాదేవికి చెప్పలేక కన్నీళ్లతో సీతాదేవిని చూడలేక వెనుతిరిగాడు అభి. అభి ఆగు అంటున్న లోపల దుఃఖం అణుచుకుంటూ వెళ్ళిపోతాడు అభి తన గదికి. జగదీష్ ఏమైందిరా నా రామునికి అని టెన్షన్ పడుతుంది సీతాదేవి. వసుంధర జగదీష్ వైజయంతిలు ఒకరు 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 చూసుకుంటారు. వసుంధరకేదో సైగ చేస్తాడు జగదీష్. అత్తమ్మ అంటూ ముందుకొస్తుంది వసుంధర నవ్వుతూ. వసుంధరాని చూసి కొంచెం శాంతిస్తుంది సీతాదేవి. అందుకని తననే వెళ్ళమన్నట్టు జగదీష్ సైగ చేయడంతో సీతాదేవి ముందుకెళ్తుంది వసుంధర. వసుంధరాని చూసి కొంచెం తనలో కంగారు తగ్గినా అభి ఎందుకు అలా ఉన్నాడో అని కంగారుగా చూస్తూ ఉంది సీతాదేవి. అత్తమ్మ ఏం లేదు, మీరు ఇలా వచ్చి కూర్చోండి అని అంటుంది. ప్రయాణం ఎలా జరిగింది అంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తోంది వసుంధర. అమ్మా వాసు ఎక్కడా, మీతోనే రావాల్సింది కదా అని అంటుంది వైజయంతి.
నీ కొడుకుని ఎక్కడ వదిలేలేదులే కానీ వాడు వాళ్ళ నాన్నతో వస్తున్నాడులే అంటుంది. వసు అంటూ వసుంధరాని చూసి, నువ్వు చెప్పు వసు, నీ కళ్ళు ఎప్పుడు అబద్ధం చెప్పవు, ఏమైంది నా రామునికి అని అడుగుతుంది. అది నేను చెప్తానమ్మమ్మ అంటూ వస్తాడు వాసు. వైజయంతి ఇంకా జయేంద్రల ఏకైక కుమారుడు. అందరూ షాక్ అయి చూస్తారు వాసుని. వాసు అంటూ అందరూ కంగారుగా చూస్తారు వాసుని. జయేంద్ర వైపు చూసి తెలిసిందా అన్నట్టు సైగ చేస్తాడు జగదీష్. ఏంట్రా అది, నా రాముని బాధపెట్టిన విషయం నన్ను కూడా చూడలేక ముఖం దాచిపెట్టి వెళ్ళిపోయాడు, ఏదో పాపం చేసినట్టు. పాపం కాదమ్మమ్మ అంటూ భుజం చుట్టూ చేతులు వేసి ఘోర పాపం చేశాడు నీ రాముడు. కంగారుగా చూస్తుంది సీతాదేవి. అబ్బా అమ్మమ్మ అంత కంగారు పడకు అంటూ పద్మ అమ్మమ్మ బీపీ టాబ్లెట్లు తీసుకురా అని అంటాడు. వస్తున్నాను బాబు అంటూ వస్తుంది పద్మ, రంగమ్మ కూతురు. టాబ్లెట్లు చేతికిచ్చి ఇవి వేసుకో అని అంటాడు. ముందు వాడు చేసిన పాపం ఏంటో చెప్పు అంటూ చూస్తుంది సీతాదేవి. అబ్బా బావ నువ్వు రాకుండా పెళ్లి చేసుకున్నాడు, అది చిన్న పాపమా, మహాపాపం కదా ఏమావయ్యా అంటూ చిన్నగా కన్ను కొడతాడు జగదీష్కి. నిజం, అదే నిజం, అందుకే అమ్మ గిల్టీ ఫీలింగ్తో వెళ్ళిపోయాడు అని అంటాడు గట్టిగా ఊపిరి పీల్చుకొని. అంతేనా, ఇంకా నా రాముడు దేనికో ఎక్కువ బాధపడుతున్నాడు అనిపించింది అంటూ, ఉండండి నా రాముని కలిసొస్తాను అంటూ లేవబోతుంటుంది. హా అమ్మ తర్వాత వెళ్ళొచ్చు కదా, ఇప్పుడే ప్రయాణం చేసి వచ్చావు, వచ్చిన వెంటనే టెన్షన్ పడుతూ ప్రశ్నలు వేస్తున్నావు, కాసేపు కూర్చుని వెళ్దువులే అని అంటారు. ఏరా నేనేమంత అలసిపోయి వచ్చాను, అక్కడ కారులో కూర్చుంటే ఇక్కడ కారు దిగాను, ఇంకేంటి అలసట, ఉండు ఉండు అని అంటుంది. అమ్మమ్మ అంటూ అడ్డుపడతాడు వాసు. అమ్మమ్మ ఇంతకు ముందులా ఇప్పుడు అది కేవలం నీ రాముడి గది మాత్రమే కాదు, అక్కడ ఇంకొకరు కూడా ఉన్నారు, నువ్వు అది మర్చిపోయి వెళ్ళిపోతాను వెళ్ళిపోతావు అంటావేంటి అని అంటాడు. అయ్యో నామతి మండా, ఆ విషయమే మర్చిపోయాన్రా. సర్లే ముందు వెళ్ళి ఈ ఇంటి మహాలక్ష్మిని చూస్తానుండండి, మళ్ళీ వాళ్ళ నాన్న వస్తే ఆయనతో వెళ్ళాలి అంటుంది. అత్తమ్మ అంటూ ఆపుతుంది వసుంధర. ఇప్పుడే వచ్చారు కదా, కాసేపు రెస్ట్ తీసుకోండి, మహా ఈరోజు ఎక్కడికి వెళ్ళడం లేదు అని అంటుంది. అదేంటి అంటూ ఆశ్చర్యంగా చూస్తుంది సీతాదేవి. అది అంటూ అన్నయ్య గారు పెళ్లి సవ్యంగా అయితే అమ్మవారి గుడికి వస్తాననుకున్నారట, రేపటికి వస్తారు, రేపే మిగిలిన ఆచారాలు జరిపిస్తానని అన్నారు. మీకు తెలుసు కదా వాళ్ళ పెళ్లి ఏ సందర్భంలో అయిందో, అందుకే ఆయన గుడికి వెళ్ళడం తప్పలేదు అని అంటుంది. సరే అయితే నేను వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుంటాను, అమ్మాయిని వచ్చి చూస్తాను సరేనా అంటుంది. సరే అంటూ తల ఊపుతారు అందరూ గట్టిగా ఊపిరి పీల్చుకుంటూ. సీతాదేవిని పద్మ తీసుకుని వెళ్ళిపోతుంది. Thanks Vasu అంటూ కౌగిలించుకుంటాడు జగదీష్ నవ్వుతూ. Thanks ఏంటి మావయ్య, నేను మీ అల్లుణ్ణి, ఇది నా బాధ్యత. బైలక్ ఇంట్లోకి వచ్చే ముందే డాడీ ఏం జరిగిందో చెప్పారు అంటున్న వాసుని చూసి సంతోషంతో హత్తుకుంటుంది వైజయంతి. ఎలా ఉన్నావు వాసు, నా కన్నా అని అంటుంది. I'm fine అమ్మా అంటూ నవ్వుతాడు. నువ్వు పెళ్ళికి రాలేదే నాన్న, వస్తానని చూసావు రాలేదే.
తెలిసిందే కదమ్మా, అక్కడ కౌలుకిచ్చిన పంట రాబడి అకౌంట్స్ అన్నీ చూసి ఇదిగో ఈ రోజుకి బయలుదేరాల్సి వచ్చింది. తెలిసిందే కదా, అమ్మమ్మకి అంతా పర్ఫెక్ట్గా ఉండాలి, లేకపోతే అక్కడ ఎవరిని ఊపిరి కూడా పీల్చుకొనివ్వదు అంటాడు. సరే, ఇంతకీ అభి ఎలా ఉన్నాడు, మహా తను ఎలా ఉంది అని అడుగుతాడు. అందరికీ ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. మహా రమ్య రూమ్లో ఉందిరా ఇంకా అంటూ జరిగింది మొత్తం చెప్తాడు వాసుకి. వాసు ఇంకా జయేంద్ర షాక్ అయి చూస్తారు. ఏంటి, జాను పెళ్లి నుండి వెళ్ళిపోలేదా, మరి తను ఎక్కడా ఇప్పుడు అంటూ కంగారుగా అభి గదికెళ్తాడు వాసు. వాసు గదికి వెళ్ళేసరికి అభి అక్కడ ఉండడు. అభి అంటూ చుట్టూ చూస్తూ ఉంటాడు. వెంటనే హాల్లోకొచ్చి అత్తయ్య, మామయ్య అభి రూమ్లో లేడే అని అంటాడు. అందరూ షాక్ అయి నిలబడతారు. ఏమంటున్నావు వాసు, అందరం ఇక్కడే ఉన్నాం కదా, ఇక ఎలా వెళ్తాడు? ఒకవేళ అమ్మమ్మ ఉందని వెనక నుండి వెళ్ళుంటాడు అంటూ వాచ్మెన్ అంటూ పిలుస్తాడు వాసు. వాచ్మెన్, అభి బాబు మీరు లోపలికి వచ్చిన వెంటనే బయటికి వెళ్ళిపోయారు అని అంటాడు. అందరూ ఒక్కసారిగా శిలలా స్తంభించిపోతారు. ఏమండి, వాడు ఎక్కడికి వెళ్ళి ఉంటాడండి? అసలే ఇప్పుడు జాను గురించి పశ్చాత్తాపంతో ఉన్నాడు. అత్తమ్మ కూడా వచ్చున్నారు. వీడు ఏం చేస్తాడో ఏమిటో, అసలు ఎక్కడికి వెళ్ళాడు, వాడు బాగుంటాడు కదా అంటూ కన్నీళ్లు కారుస్తుంది వసుంధర. వాసు వాడి కాల్ చేయి అని అంటాడు. కాల్ చేస్తాడు వాసు. గదిలో కన్నీళ్లతో కూర్చున్న మహానే చూస్తూ ఎలా ఓదార్చాలో అర్థం కాక చూస్తూ ఉన్న రమ్యకి బయట అలికిడి వినిపించి వెళ్తుంది. అమ్మా ఏమైంది అంటూ వాసును చూస్తుంది రమ్య. బావా అని అంటుంది. రమ్యని చూసి నవ్వుతూ మాట్లాడే సిచ్యువేషన్లో కూడా లేడు వాసు. అమ్మా ఏమైంది, బావ ఎప్పుడొచ్చాడు అంటే నానమ్మ కూడా వచ్చిందా? వైజయంతి జరిగిందంతా చెప్తుంది. షాక్ అయి చూస్తుంది రమ్య. అభికి కాల్ చేస్తూ ఉంటాడు వాసు. కాల్ లిఫ్ట్ చేయడు అభి. కార్ స్పీడ్ పెంచుతూ పోనిస్తూ ఉంటే స్పీడ్గా సాగుతున్న తన ప్రయాణంలో తన కళ్ళ ముందు జాను జ్ఞాపకాలే మెదులుతూ ఉంటాయి అభికి. మొదటిసారి జానును చూసింది గుర్తుకు వస్తుంటే కన్నీళ్లు కారుస్తాడు అభి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.